నా పేరు వీరబాబు, మాది NarayanaGudem గ్రామం, మునగాల మండలం, suryapet జిల్లా.
ఓకే. 15వ తారీఖు రెడ్లు మీపై దాడి చేశారంట. అసలు ఆ రోజు ఏం జరిగింది? దాడి జరగడానికి గల కారణం ఏంటి?
దాడి జరగడానికి కారణం ఏంటంటే, గత డిసెంబర్ నెల 14వ తారీఖు ఎలక్షన్స్ అయిపోయినాయి.
ఓకే.
అది ఎవరి జాగాలో ఎవరు గెలిచే వాళ్ళు గెలిచారు, ఓడిపోయి ఓడిపోయారు, అది మాకు సంబంధం లేని విషయం. అయితే 15వ తారీఖు రోజు వాళ్ళు కావాలని ఒక 150 నుంచి 200 మధ్యన ఒక ర్యాలీగా వచ్చి మా అక్క వాళ్ళ కొమ్ము డేవిడ్, కొమ్ము శాంతమ్మ ఇంటి దగ్గర ఉన్న నన్ను ఒక్కడికి వాళ్ళు వచ్చారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు వస్తే నేను ఏం దెబ్బ అలజడి అవుతుందని నేను వచ్చాకనే, అరే నీదే ఏందిరా అని నన్ను పడేసి ఇష్టం వచ్చినట్టు కొట్టిరు.
హ్మ్.
ఈ దెబ్బలు
మిమ్మల్ని కొట్టిర్రు. ఎంతమంది కొట్టారన్న?
దగ్గర నన్ను 10 మంది టార్గెట్ చేసి కొట్టారు.
10 మంది టార్గెట్ చేశారు. ఓకే.
అవును, 10 మంది వచ్చే మంది 10 మంది అంటే నేను ఆ 10 మంది నన్ను టార్గెట్ చేసి కొట్టారు కావాలని.
హ్మ్. మీకు వాళ్ళకి ఏమైనా ఇంతకుముందు మనస్పర్ధలున్నాయా?
అయితే మాకు వ్యక్తిగత గొడవలు లేవు, కొంత పొలం పంచాయతీలు లేవు, గెట్ల పంచాయతీలు లేవు, ఏ పంచాయతీలు లేవు.
హ్మ్.
మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో కొట్టారో నాకు ఇంతవరకు కూడా అర్థం కావట్లేదు. అయితే నా మనసుకు అనిపించింది ఏంటంటే, ఒక ఎస్సీలా మేము డెవలప్ కావద్దు, మీ రాజకీయాలు చేయొద్దు, వాళ్ళు ఎక్కడ చెప్తే అటు వినాలి, వాళ్ళ కాళ్ళ కింద చెప్పులా బతకాలి, అదే వాళ్ళు కావాలి, వాళ్ళు అనుకునేది అది.
హ్మ్. హ్మ్.
మేమే అట్లున్నాం, మనం కష్టపడతాం, మన బతుకు నేను నా బతికైతే నేను బతుకుతుంటా.
ఓకే.
వాళ్ళకి అట్ట బతకటం కూడా ఇష్టం లేదు, అది మెయిన్.
ఆ రోజు ఇప్పుడు మీకు ఆ గొడవ జరిగిన రోజు మీతో పాటు ఇంకెవరన్నా కొట్టిర్రా? మిమ్మల్ని ప్రత్యేకంగా కొట్టిర్రా ఆ రోజు?
నేను వస్తాలకనే ఇక్కడ ఆల్రెడీ కొమ్ము శాంతమ్మ ఇంటి మీదకి వచ్చారు, అటు దసరా కృష్ణ వాళ్ళ ఇంటికి వచ్చారు, అటు శీలం జర ఇంటి మీద పోయారు. అది డిస్కషన్ అయిపోయింది.
హ్మ్.
ఈ లోపు అలజడి జరుగుతున్నా నేను వస్తా కానీ నన్ను కూడా కొట్టేసారు. అలా అసలు ఏంటి కొడుతుర్రా, కారణం ఏందో కూడా తెలియదు నాకు, తెలియదు.
హుహు. తెలియదు. కానీ కొట్టారు మిమ్మల్ని.
కొట్టారు. అయితే
ఓన్లీ ఆ రోజు వచ్చిన క్యాస్ట్‌లు అంటే ఏ ఏ కులాల వారు వచ్చి మీ మీద?
అంతా రెడ్డిస్ వచ్చి, రెడ్డి వాళ్ళు వచ్చి, అరే మాల కులాన్ని హింసిస్తారే మాల లంజోడక, మాల నా కొడక, అసలు ఇది నీదే ఏందిరా, అసలు మేము చెప్పినట్టు నువ్వే నాలే, అసలు మీరు ఊళ్ళో మేము చెప్పినట్టు నడవాలి, అసలు మీరు ఏది చేయొద్దు అన్నట్టు నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టి, ఆడ నుంచి బట్ట నుంచి పోయి చేతి మించి వెనక ఈపి మించి కొట్టి ఇవన్నీ దెబ్బలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్నే ఇగో టీ షర్ట్ అంతా ఊళ్ళో దిగిపోయింది, ఎంత ఇవన్నీ దెబ్బలే.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు కొట్టిరు నన్ను.
హ్మ్.
ఎట్లా పడితే అట్లా కొడితే నేను దగ్గర దగ్గర ఒక వారం 10 రోజుల దాకా లేచే పరిస్థితి లేదు.
లేదు.
లేదు, వారం పరిస్థితులు పోయి డాక్టర్ గారు చూపించుకుంటే ఇక్కడ కొడితే ఇది వాసింది, స్టిక్ కారు ఇట్లా నొక్కితే నొక్కి బటను ఇట్లా పెట్టి కొడితే ఇంతలా వాసింది ఇది.
హ్మ్. అయ్యో! హ్మ్.
ఇదంతా నన్ను ఇక్కడ మెడ మీద కొట్టిరు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిడిగుద్దులు గుద్దురు, ఇష్టం వచ్చినట్టు ఒక బందిని అనుకుంటున్నారు నన్ను.
హ్మ్.
మారు భయంకరంగా కొట్టిర్రు. కోలుకోవడానికి 10 15 10 రోజులు.
ఇంటి ఇళ్ళ మీదకి వచ్చారు అలా డైరెక్ట్ కదా, గేట్లు తన్నుకుంటా.
అంటే నిద్రపోతున్న వాళ్ళని లేపి మరీ గొడవలు అయింది.
ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మన రాజాబాబు
గొడవలు అయిపోయారు. ఇంకా కొంతమంది నిద్రపోలే.
అంటే ఇట్లా కట్టెలు పట్టుకొని వచ్చిరా?
ఆ కట్టెలు రాడ్లు స్టీల్ రాడ్లు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి.
నొక్కితే
స్టిక్స్.
బటన్ నొక్కగానే బయటకు వస్తుంది.
ఇది బటన్ నొక్కితే బయటకు వచ్చే రాడ్.
బయటకు వచ్చి రాడ్ అవి పట్టుకుని వచ్చారు.
ఆన్లైన్లో బుక్
ఆన్లైన్లో బుక్ చేసుకొని తీసుకుని వచ్చారు.
కాలకపోతాను నేను ఉదయం 7 గంటలు అయింది. నేను కాలకపోతాను.
వాళ్ళు కొట్టుకుని వచ్చారు. మాటలు నేను మా వదిన లేవలేదు, నైట్ గొడవ అయిందంటే మా ఇల్లు అక్కడ ఉంటుంది. వస్తున్నా వచ్చి మా వదినతో నేను మాట్లాడుతుంటే వచ్చి ఏడదన్ను ఆడ గేట్లు దంతురు. మా వదిన తలుపులు తీసుకొని బయటకు వచ్చి, బయటకు వచ్చాక మా అన్న మన మీదకి పోతాక మన వీడియో తీస్తుండు, రికార్డ్ చేసుకుంటే మన మీదకి పోలేకపోయారు. ఇక మేము మాట్లాడుతూనే ఉన్నాం, ఏంది మీ దౌర్జన్యం అంటూనే ఉన్నాం. మా పిల్లగాడు వస్తూనే ఉన్నాం, పళ్ళ యానంగా బీకో ఆనంగా బీకో కొడతానే ఉన్నారు. కొట్టుకుంటే ఒక అబ్బాయి ఇంత పొడుగుంది సన్నగా అయితే పెట్టి ఇట్లా గొడవ పోయిండు. నన్ను నెట్టిండ్రు, నేను తట్టుకోలేక పిల్లగాని కొడుతున్న బాటిల్ తీసుకొని కొడితే నన్ను నెడితే కింద పడ్డా. కింద పడి లేచి అటు చూస్తారు ఆ అబ్బాయి చేతులు ఇంత పొడుగుంది, ఇట్లా పోతుండు, ఇట్లా పోయిండు దగ్గరికి. నేను లేచి వచ్చి అది పట్టుకొని ఇట్లా గుంజిన. గుంజితే నాది ఒక్క చేయి అయింది, నా చేతుల పాల బాటిల్ ఉండి అబ్బాయి రెండు చేతులు ఇట్టు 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 ఊపి వదలంచుకొని పైకి చూసి రీడియోలు తిత్తురారని వెళ్ళిపోతురు. ఎట్ట పడితే అట్ట కూతలు గలీజ్ కూతలని కూతురు.
ఏమన్నారు?
ఏమన్నారమ్మా?
లంజల్లారా, మా లంజల్లారా, మా కొడకల్లారా, మీరు ఎంతమంది రా, 10 మంది లేరు, మీరు ఏం చూసుకొని ఆడుతుర్రా ఎన్నాళ్ళైనా మీరు
జిప్పు చూపెట్టిండ్రా?
జిప్పులు తీసి స్టేషన్ లాట కేసు పెడితే
పోలీస్ స్టేషన్
ఇక్కడికి వచ్చినప్పుడు మాల పిల్లలు దెంగ తిడుతురు సార్. మాల పిల్లలు దెంగ నా కొడకలారా బయటికి రారా, ఇంట్లో దాచుకురు నా కొడకలారా.
నోరు తెరిస్తే మా కొడకల్లారా, మా పిల్లలు దెంగ.
గట్టిగా చెప్పండి, అందరు వినరు, గట్టిగా చెప్పండి
సార్. మాల పిల్లల దెంగ నా కొడకలారా బయటికి రండి అని చెప్పి
ఆమె దగ్గర మైక్ ఉంది కదా, ఆమె
ఒక్క నిమిషం ఆమెను చెప్పి నేను మొత్తం చెప్పాను.
మాట్లాడు, జరిగింది మాట్లాడు.
అది ఆ గొడవ అసలు ఏమైనా అనలే, పిల్లగాడు కూడా ఏమనలే సార్. అసలు ఏమనుకుంటున్నా వచ్చి తల్లి
అంటే మీ మీద దాడి చేసే ఉద్దేశంతోనే వచ్చి దాడి చేసినారు.
వచ్చి వాళ్ళు నైట్ కూడా నేను ఇక్కడికి వచ్చిన మా పిల్లగాని కోసమని, పిల్లగానికి మా బావ కొడుకునా
నేనే
సర్పంచ్ పోటీ చేసిన ఆయన పిల్లగాని కాడికి ఇంటికి పోయి మా ఆడబిడ్డ పిల్లగాలు పోతున్నా అంటే అడిగి పోయి నేను వచ్చిన వస్తున్నా. ఆడికి వచ్చాక కొరకాసులు కర్రలు పట్టుకొని ఉరికొత్తుర్రు. ఉరికొత్తుంటే నేను వెనక్కి తగ్గి ఉరికిన. నేను ఉరికితాక అటు పోయి నేను ఆ ఇంటికి ఉరికినా వాళ్ళు ఇటు పడి వచ్చి వీళ్ళ మీద దాడి చేశారు. నైట్ కూడా ఎదురంగా పోతే నన్ను ఆడ కొడతారు, నేను వెనక్కి ఉరికిన. ఏడ్రా నా కొడుకులు ఏర్రా, మా నా కొడుకులు ఏర్రా అని కూడా కర్రలు పట్టుకొని కొరకాసులు పట్టుకొని ఊరికొచ్చారు.
ఎంతమంది వచ్చారమ్మా?
అప్పుడు 100 మంది దాకా తెచ్చేవారు నైట్ వచ్చిన వాళ్ళు.
ఏంటది? బాడీ మీద చెయ్యి నీ మీద వేసారమ్మా? చేసిన దాన్ని గుర్తుపడతావు కదా నువ్వు?
పడతా సార్, మా ఊరే కదా సార్, నేను పడతా, ఎవరినైనా గుర్తుపడతా.
వాళ్ళ పేర్లు కూడా తెలుసు నీకు.
తెలుసు సార్.
నీ ఒంటి మీద చేయలేసిరా?
అవును సార్, నేను మా అన్నయ్య మీదకి వస్తున్నారు, మీ ఇంటి మీద పెట్రోల్ బస్ తగలబెడతాం, ఏడు వాడేడి ఆ మాలంజుడికేడి రాత్రి రాళ్ళు ఇసిరేసిండు మాకంటే.
దెబ్బ కూడా కొట్టారు సార్ అమ్మాయి.
నేను ఒకటే మాట అన్నా, మా మాలలందరి మీదకి కలిసి దాడి చేస్తుంటే మేము చేతులు కట్టుకొని కూర్చోలేం కదా, మా ఐక్యత మాకుంది, మేము కూడా పోరాడగలుగుతాం, మీరు ఒక్కళ్ళే కాదు కదా అనని చెప్తే నీదేందే నీదేంది అనడని ఎటు చెయ్యేసి నెడుతున్నారు సార్, ఎటు పడితే అటు నెడుతున్నారు.
మైక్ అంటే
అయితే మీద చెయ్యి తీసి మాట్లాడు, మర్యాదగా ఉండదు అని చెప్పినా కూడా మాలంజదా నువ్వు అవుతూ ఈడ మాట్లాడతాను, నీది ఊరానే, ఎక్కడి నుంచో వచ్చి ఈడ
మైక్
నీ తీపిస్తాం, నీది ఇక్కడ కాదు, నీ గుడిసె
బతుకుతున్నావు నువ్వు, నీ ఇల్లు నీ గుడిసె బీకెత్తా, నీకు ఇద్దరు ఆడపిల్లగాళ్ళు అని నేను చెప్తున్నావుగా, నీ అమ్మ ఏదైనా చేస్తామే మేము, నీ ఇల్లు బీకెత్తాం అనని. ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు కమిటీ వాళ్ళు బతుకుతున్నారు సార్, ఖాళీ ప్లేస్లు ఉంటే అల్ల బతుకుతుంటారు, వాళ్ళందరూ కూడా బీకెత్తాం, ఒక్కరు కూడా ఇక్కడ ఉండేది లేదు, మాది ప్రభుత్వం. ఇప్పుడు మీరు ఏ స్టేషన్ లో పెట్టుకున్నా కూడా మీరు ఒక్కరు కూడా మమ్మల్ని ఏం బీకలేరు, ఏ మాల మహానాడు కూడా మమ్మల్ని బీకలేరు, ఎవడొచ్చినా మమ్మల్ని ఏం చేయరు. ఏమన్నంటే ఇసిరేస్తాం, ఏందా మీరు చేసేది ఏంది అని అంటున్నారు. అసలు ఆడవాళ్ళకి ఒక మినిమం కామన్ సెన్స్ వాళ్ళకి లేదు, అసలు రెస్పెక్ట్ కూడా లేదు.
సొంత అన్న సార్ వాళ్ళు, మనోడు అంటే మా బామ్మర్దే లారీకి పోతుండు, అయినా కానీ ఆ రోజు లేడు, నైట్ వెళ్ళిపోయిండు. అయినా కానీ
ఆ రోజు నైట్ చూడండి సార్, ఈ నిప్పులు చూడండి, ఈ చేతులు చూడండి సార్, ఇటు చూడండి.
ఎట్లా కొట్టిరంటే చాలా విపరీతంగా హెవీగా. ఆ రోజు గొడవ జరిగింది.
నిప్పు తగలబెట్టి లావు చేసుకొని మీద చేస్తే చావాలా బతకాలా సార్ మేము?
ఇంత లావు చేసి మా మీద దాడి చేసి మా బామ్మార్ది ఇంటికి వచ్చి మొత్తం గొడవ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి ఇంటి మీదకి వచ్చి రెడ్డిసే సార్, రెడ్డిసే వచ్చి అరే మా లంజోడక బయటికి రారా, నీ ఇల్లు తగలబెడతాం, ఏదైనా ఉంటే మీరు రాకపోతే మీ ఇల్లు తగలబెడతాను. పొద్దున ఎర్లీ మార్నింగ్ 7కి సార్, ఎంత ఘోరంగా అంటే పొద్దున 150 నుంచి 200 మంది వచ్చి దాడి చేసేసారు సార్ మా మీద. అన్ని వీడియోలు ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ ఇంతవరకు కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. సిఏ సార్ కానీ ప్రతి వాళ్ళు కూడా పట్టించుకోకుండా మా కాడ నుంచి ఎటువంటి కూడా ఏం తీసుకోకుండా ఉన్నారు సార్ మా మీద.
మీ దగ్గర ఇప్పటిదాకా పోలీసు వాళ్ళు ఎవరెవరినన్నా వీడియోలు ఉన్నాయా, ఫోటోలు ఉన్నాయా అని ఎవరిని అడిగినరా? పోలీసు వాళ్ళు ఎవరన్నా మీ ఇంటికి వచ్చినారా ఎక్కడైనా? వీడియోలు అడిగినరా? మీరు వీడియోలు ఇచ్చినరా వాళ్ళకి? ఫోటోలు వీడియోలు ఇచ్చినరా?
ఎవిడెన్స్ మొత్తం ఇచ్చినాం సార్, ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి, కాకపోతే సీరియస్ తీసుకోవాలి.
కాకపోతే సార్ ఇది ఒకటే ఏందనంటే ఇక్కడ కింది నుంచి పైదాకా మాదే గవర్నమెంట్ ఉందన్న ఒక ఉద్దేశంతో ఒక ధీమాతోటి మా మీద దాడి చేశారు మాలపల్లి మీద. ఏందనంటే ప్రతి వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ 7 గంటలకి దాడి చేశారంటే ఒక్కసారి మీరే ఆలోచించారు సార్, ఎందుకంటే అంత దారుణంగా అసలు ఎవరు కూడా లేవరు సార్.
ఎవరు రెడీగా లేనప్పుడు
అదే సార్, నిద్రపోయే టైంలో వాళ్ళు అందరూ ఒక 100 నుంచి 150 మంది వచ్చి
సార్, పల్లెటూరు కదా ఇది, ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా,
వాళ్ళందరూ దాడి చేస్తారు సార్. దయచేసి మన కమ్యూనిటీ తరఫున నేను కోరుకునేది ఏంటంటే ఒకటే సార్, మమ్మల్ని అందరినీ కాపాడండి. మేము కూడా ప్రతి వాళ్ళం కూడా కూలినాలు పని చేసుకుని బతకాలి సార్. మేము ఎవరు వాళ్ళు ఎటువంటి పోయిన వాళ్ళు ఇది కూడా అన్నారు సార్, మీరు కూలినాలు బలి చేసుకున్న వాళ్ళు ఇవాళ ఉంటారు, రేపు పొద్దునే పోతారు, ఎవడు ఇండివిజువల్ పని చేసుకుంటారు, మేము ఎక్కడ చంపాలని కూడా అని మాట్లాడుతున్నారు సార్.
అది విడిచిపెట్టి ఇంకొకటి సార్, ఇప్పుడు ఇది అయినాక
జైలు పోయినా మేము జైలు పోయినా రివెంజ్ తీసుకుంటాం, ఎవరిని ఎవరిని ఏడ కొనుక్కోవాలో మాకు తెలుసు. ఇంతవరకు ఇప్పుడు మీకు స్టేషన్ బెయిల్ వచ్చింది. మాకు స్టేషన్ బెయిల్ అంటే మేము ఆల్మోస్ట్ ఇంటికాడనే ఉంటాం.
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళా బెదిరిస్తున్నారు.
అవును సార్.
ఏమంటున్నారు? ఏం పీకుతారు అది? ఇంకా వేస్తాం చేతులు, అది ఒంటరికి దొరకాలి రా అని అంటున్నారు సార్.
వీడియో తీసిన అమ్మాయి మాట్లాడేటప్పుడు
తాగి సార్ మోరీల మీద ఎవరు వీడియోలు తీస్తారు సార్? ఇక అప్పుడు ఎవరైనా దొరికితే ఇంకా మమ్మల్ని కొట్టుడే ఇక.
కొట్టుడే సార్, మేము భయభ్రాంతులకు గురయ్యి ఎవరి జాగాలో వాళ్ళు మేము ఉన్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు ఎదిరించారని చెప్పి మిమ్మల్ని రేప్ చేస్తా అంటారా?
అదే సార్,
మోరీల మీద కూర్చొని తాగి నైట్ పూట మాట్లాడుకుంటా అసలు ఇజ్జత్ లేని మాటలు మాట్లాడుతున్నారు సార్ ఒక్కొక్కళ్ళు. అసలు
మాజీ సర్పంచ్ అని అతను ఇక్కడ తాగొచ్చి నైట్ అంతా తాగొచ్చి వాళ్ళని రేప్ చేస్తానని
జెండాలతో సార్, జెండాలతో ఆడపిల్లలతో. మా చెల్లి ఉంది, ఈ వీడియోలో కనపడుతుంది సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆయన పేరేంది?
మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి.
నైట్ పూట తాగొచ్చి అసభ్యంగా నైట్ అంతా తాగొచ్చి ఆడవాళ్ళు నైట్ అంతా రేప్ చేస్తున్నారు సార్.
ఏమన్నారు?
ఇట్లా రేప్ చేస్తాం మిమ్మల్ని దెంగుతున్న నైట్ అంతా తాగొచ్చి మాటలు కూడా సార్, ఆడవాళ్ళు
దెంగుతాం. మాలోళ్ళు ఏం చేస్తారా అసలు మాలోళ్ళకి రాజకీయం అయితే మీరు ఏం చేస్తారా ఊరిని? అసలు మాలోళ్ళు ఎందుకు రా, ఏనమైనా బతుకులరా మీ, మా కింద ఉండాలరా అని చెప్పి ఎంత హేళన మాట్లాడారు, అంత హేళన మాట్లాడారు సార్.
ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మేము రోడ్ల మీద నైట్ పూట మేము చిన్న వర్క్ చేసుకుంటాం సార్, ఎక్కడ పని అక్కడ చేసుకుంటాం. నైట్ పూట రోడ్ల మీద పోతుంటే నైట్ పూట మీరు దొరకరా సంప అని మాట్లాడుతున్నారు. మా ఫ్రెండ్ చెప్పక మాకు దూరం ఉన్నారు కదా, వీళ్ళు తాగిన కాడ ఆడ మాట్లాడు, అక్కడ మా వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళకి తెలియదు ఇక్కడ గొడవ లేని విషయం కూడా.
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చిపోయిన తర్వాత ఎవరెవరు వచ్చారు మీ దగ్గర? డిఎస్పీ వచ్చిర్రా?